అక్రమ కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్నటువంటి మా చిల్కలూరుపేట నియోజకవర్గానికి చెందినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సింగారెడ్డి కోటిరెడ్డి గారిని మరి ఏ విధంగా జైలు దాకా కూడా తీసుకొచ్చారనేటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు మరి వారిని ఈ రోజున మేము వారి కుటుంబ సభ్యులు మా బాబాయ్ గారు ముఖ్యమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారిని పరామర్శించడం జరిగింది మరి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎంత దారుణంగా వ్యవహరిస్తుందో అనేటువంటి విషయానికి ఈరోజు చూసినట్టయితే మరి ఈ సింగారెడ్డి కోటిరెడ్డి గారికి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు అంత పెద్ద ఆయనని అంత పెద్ద వయసులో ఉన్నటువంటి ఆయన్ని మరి అక్రమంగా ఏ విధంగా అరెస్ట్ చేసి జైలు పాలు చేశారో ఇదే నిదర్శనం నిదర్శనం అని చెప్పొచ్చు ఆ గ్రామంలోకి ఆ గ్రామ సచివాలయంలోకి ఎంపీడీఓ గారు వస్తే తనకున్నటువంటి గ్రీవెన్సెస్ ఈ సింగారెడ్డి కోటిరెడ్డి గారు అనే వ్యక్తి తనకున్నటువంటి గ్రీవెన్సెస్ తన బాధలేవో చెప్పుకోవడానికి ఆ గ్రామ సచివాలయానికి వెళ్ళి ఆ సచివాలయంలో తనతో మాట్లాడితే మరి ఏ విధంగా రకరకాల కేసులు పెట్టి రకరకాల సెక్షన్స్ పెట్టి మరి ఈ రోజున జైలు పాలు చేశారో మనం చూస్తూ ఉన్నాం నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది కనీసం మానవత్వం కూడా లేదా అని చెప్పి ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా ఇదేనా కేవలము ఒక అధికారికి సమస్యలు చెప్పడానికి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏం సెక్షన్లు పెడతారండి మీరు ఆ సెక్షన్లు చదువుతాను నేను వన్ థర్టీ టూ క్రిమినల్ అసాల్ట్ ఆఫ్ ఎ పబ్లిక్ సర్వెంట్ వైల్ డిశ్చార్జింగ్ హర్ డ్యూటీస్ సెవెంటీ నైన్ సెక్షన్ సెవెంటీ నైన్ ఇన్సల్టింగ్ ద మోడెస్టీ ఆఫ్ ఉమెన్ సెక్షన్ త్రీ ఫిఫ్టీ వన్ బై వన్ క్రిమినల్ ఇంటిడిమినేషన్ ఇంటిమిడేషన్ త్రీ ట్వంటీ నైన్ బై త్రీ క్రిమినల్ ట్రెస్పాస్ ఈ క్రిమినల్ ట్రెస్పాస్ అంటే ఏంటన్నా ఈ క్రిమినల్ ట్రెస్పాస్ అంటే ఎక్కడైనా ఒక ప్రైవేట్ ప్లేస్లో ఏమైనా అని హరాస్ చేస్తే ఇంకేదన్నా అయితే క్రిమినల్ ట్రెస్పాస్ అంటాం కానీ ఇక్కడ క్రిమినల్ ట్రెస్పాస్ ఏంటి ఒక గవర్నమెంట్ ప్లేస్లో ఆ గవర్నమెంట్ అధికారితో తనకున్న గ్రీవెన్సెస్ వెళ్ళి ఈ నాయకుడు చెప్తే గవర్నమెంట్ ఆఫీస్లో క్రిమినల్ ట్రెస్ పాస్ అంటారా దీన్ని ఏంది గ్రీవెన్స్ చెప్పుకోవడానికి వెళ్తే కూడా ట్రెస్ పాస్ అంటారా ఏంది సెక్షన్ ఒకసారి ఆలోచన చేయాలి అందరూ అలాగే వన్ నైన్టీన్ బై వన్ గ్రీవియస్ హర్ట్ గ్రీవియస్ హర్ట్ అంటే ఏంటి అంటే అని కొడితే ఆఫీసర్ని కొడితే ఆవిడ బాగా సీరియస్గా హట్ అయ్యి లేదా బ్లడ్ ఇంజరీస్ లేకపోతే ఏదైనా అయితే ఏమంటారు గ్రీవియస్ హట్ అంటారు అంటే మాట్లాడితే కూడా ఆమెను కొట్టారని ఆమె గాయాలైనట్టు ఇక ఏం పెడుతున్నారు ఏం సెక్షన్లు ఇవి ఏం లేదు అసలుకి దీని ఏ అసలు ఏం చేస్తున్నారు ఇవా సెక్షన్లు ఇక దీనికి పైగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్స్ అంటే ఒక ఆఫీసర్కి తన బాధ చెప్పుకోవడానికి ఒక డెబ్బై ఐదు వయసు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పెద్ద మనిషి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు వెళ్ళి తన బాధని చెప్తే ఇవాంటి సెక్షన్లు ఇన్ని సెక్షన్లు ఏంటండి అసలు ఏంటి ప్రభుత్వం అసలుకి అంటే ప్రభుత్వ ఆఫీసర్లకు మనం ఏమీ చెప్పుకునేటువంటి స్వేచ్ఛ ఈరోజు కామన్ మ్యాన్కి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోరెత్తి వాళ్ళకున్న ఏ సమస్యని ఏ బాధని ఏ ఆఫీసర్కి కూడా చెప్పుకునేటువంటి స్వేచ్ఛ మాకు లేదా పెడితే ఈ సెక్షన్లో పెట్టేవి ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి ఒకసారి వాళ్ళ యొక్క మనస్సాక్షిని వాళ్ళే ప్రశ్నించుకోవాలి నేను అర్థం చేసుకోగలుగుతున్నా కానీ ఇంత దారుణమా అంటే ఎక్కడి నుంచో ఒక రాజకీయ నాయకుడు ఫోన్ చేసి ఇలాంటి ఈ సింగారెడ్డి కోటి నా టార్గెట్ అర డజన్ కేసులు పెట్టుకుంటారో డజన్ కేసులు పెట్టుకుంటారో ఏం సెక్షన్లు పెట్టుకుంటారో పెట్టుకోండి తీసుకొచ్చి లోపలేండి అని ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ ప్రెజర్కి పోలీసులు ఈ విధంగా అధికారులు ఈ విధంగా సెక్షన్లు పెట్టి జైలు కీరుస్తారండి ఇదెక్కడ న్యాయం ఇదెక్కడ సంస్కృతి ఇంత చెడు సంస్కారానికి ఇంత చెడు కల్చర్ని మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు ఎల్లకాలం ఇదే ప్రభుత్వం కాదు నేను హెచ్చరిస్తున్నాను ప్రతి ఒక్క ఆఫీసర్లని ఎల్లకాలం ఇదే ప్రభుత్వం కాదు